రాష్ట్రంలో ప్రతి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 పూర్తిగా చెల్లించాలని, యూరియా తగినంత సరఫరా చేయాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద రాష్ట్ర రైతులు పడుతున్న ఇబ్బందులు, సమస్యలపై జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా కిసాన్ విభాగం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి జిల్లా రెవెన్యూ ఆఫీసర్కు వినతిపత్రం ఇవ్వటం జరిగింది. టీకే మాట్లాడుతూ 15 నెలల క్రితం కూటమి ప్రభుత్వం ఏర్పడిందని, ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం క్రింద ఇస్తామని వాగ్దానం చేశారని, అది పూర్తిగా ఇవ్వకుండా ఎప్పటి వరకు కాలం గడిపారని, వెంటనే 20,000 ప్రతి రైతుకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు కాకర్ల హరిబాబు, భద్రం దొర, ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీఎం మరి వేస్ట్ అండి ఆంధ్రప్రదేశ్. ఏమండి, పక్కన కర్ణాటకలో ఇబ్బంది లేదు. ఏమండి, అలాగా తెలంగాణలో ఆన్లైన్లో మనలాగే ఇబ్బంది పెడుతున్నారు. కానీ రైతులను ఆలోచించి ఊరే ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతు భరోసా 15 నెలలు అయింది, ఈ ఏళ్ళకి ఇవ్వరండి. స్టేజ్ మీదేమో వాగ్దానం రైతు ఎన్నుమొక్కని, రైతులను పట్టించుకోకుండా రైతులను అనదొక్కేస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క కార్యాలయం దగ్గర తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ యొక్క ఆధ్వర్యంలో రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు భరోసాని అనౌన్స్ చేశారో ఆ రైతు భరోసాని 15 నెలలు గడిచినప్పటికీ కూడా ఈవేళకి కూడా మరి మొత్తం అమౌంట్ 20,000 కూడా రిలీజ్ చేయకపోవడానికి నిరసిస్తూ, అలాగే రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద పెద్ద మోతుబరి రైతులు కూడా పొద్దుటే వచ్చి వాళ్ళ జోళ్ళు లైన్లో పెట్టి మళ్ళీ తర్వాత వచ్చి ఎరువు కోసం దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో ఆయన ఉన్నాడు, కూటమిలో ఉన్నారు ఆయన. మరి సెంట్రల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎరువులు తీసుకురాలేకపోవడానికి కారణం అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా రైతులు యూరియా కోసం ఇన్ని ఇబ్బందులు పడలేదు.